సిటీ న్యూస్కి స్వాగతం.
కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ.
జై బలో భద్రకాళి మాతాకి.
మామ కొద్దిగా ఇట్లా వెడల్పు ఉండండి, అందరూ ఒకడు కొద్దిగా వెడల్పు ఉండండి, వెడల్పు.
శివో మే అస్తు సదా శివో దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
భద్రకాళి మాతాకి, భద్రకాళి మాతాకి, భద్రకాళి మాతాకి.
దేవనేడి.
మల్లమ్మ మంచినా?
మెల్లగా మీద పడకండి, లైన్ లైన్.
మరి ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాల్లో భద్రేశ్వర భద్రకాళి అమ్మవారి ఆ కళ్యాణం రోజు ముందుగా మున్నూరు కాపులకు ఆనవాయితీగా మరి దాదాపు పది సంవత్సరాల క్రితం మరి అప్పుడు వినయ్ భాస్కర్ అన్న గారు ఈ టెంపుల్ వారితో మాట్లాడి, ఎండోమెంట్తో మాట్లాడి మరి ప్రతి అన్ని కులాలకు కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో అవకాశం ఇవ్వాలని ఏదైతే ఆనవాయితీ పెట్టినారో అది నిజంగా ఇది ఈరోజు తెలంగాణలో కూడా ఎక్కడ ఈ దేవాలయంలో కూడా లేదు. నేను సౌత్ కానీ అన్ని దేవాలయాల్లో తిరిగి తిరిగినాను. ఒక ఇక్కడ మాత్రం అన్ని కులాలకు ఈ భద్రకాళి అమ్మవారి దగ్గర బ్రహ్మోత్సవ కళ్యాణంలో కళ్యాణోత్సవంలో ప్రతిరోజు ఒకరికి ఇవ్వడము చాలా ఇది, ఎందుకంటే ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా ఇది ఎంతో సంతోషదగ్గ విషయము. మరి ఈరోజు ఫస్ట్ మొట్టమొదటిగా బ్రహ్మోత్సవాలు మొదటి రోజున మా మున్నూరు కాపు కులానికి మరి ఈ గుడి మరి ఎండోమెంట్ నుంచి మాకు ఆహ్వానం పలకడము చాలా సంతోషము. మరి మా అందరికి కూడా ఆ భద్రకాళి అమ్మవారి ఆశీర్వాదము మా మున్నూరు కాపు కుల బాంధవులందరి మీద ఉండి మరి పాడి పంట వ్యవసాయము బిజినెస్లో కూడా అందరినీ కూడా చల్లగా కాపాడాలని ఈరోజు నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే
శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలు కూడా గత కొన్నేళ్ల నుంచి మరి నిరంతరంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ప్రారంభమైంది. మరి ప్రారంభ రోజునే మరి సనాతన ధర్మంలో అన్ని కులాలకు ప్రాముఖ్యతనిస్తూ మరి అన్ని కులాలు కూడా ఆ దేవుని సేవలో నిమగ్నం కావాలని చెప్పి గతంలో వేద పండితులు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి శుభధర్మం నాటి నుండి నేటి వరకు ఈ బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఉదయం గణపతి సేవ, సాయంత్రం సుబ్రహ్మణ్య సేవతో పాటు ప్రారంభమైంది. ఈ రోజు ప్రప్రథమంగా మరి మున్నూరు కాపు బిడ్డలందరూ కూడా వచ్చి సేవలో పాల్గొనడం జరిగింది. దానికి మా రాష్ట్ర అధ్యక్షులు దేవన్న, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పెంటన్న గారు, నిర్వాహకులు శ్రీధర్ గారి, రవి గారు, మిగతా కుల బంధువులందరూ కూడా ఈ సేవలో పాల్గొనడం చాలా సంతోషం.
ఈరోజు భద్రకాళి కళ్యాణ బ్రహ్మోత్సవాలు మొదలైనాయి. మరి రెండు వేల రెండు వేల పద్నాలుగులో మరి వినయన్న గారి ఆధ్వర్యంలో శేషుభారతి గారు వాళ్ళు అనుకొని అన్ని కులాలు కూడా అమ్మవారి సేవలు ఉండాలని చెప్పి అని ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. అందులో అన్నదాతలైన మా మున్నూరు కాపులకు ఫస్ట్ ఇవ్వడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఫస్ట్ రోజు బ్రహ్మోత్సవాలు పాల్గొని అమ్మవారి సేవకు కృపకు బాధ్యులవుతున్నాం. మరి మా అమ్మవారు చేసిన కాంచి కూడా మా కాపులందరూ కూడా బాగా మంచిగా ఉంటుంది. ఇక ముందు కూడా అమ్మవారు ఆశీస్సులు మాకు ఉండాలని కోరుతూ.